హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో మరి ఆ వీడియో ఏంటనేది మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసే ఉంటారు కాబట్టి మీకు ఎంతో కొంత అర్థమయ్యే ఉంటుంది. సో ఇక మరి లేట్ చేయకుండా వీడియోలోకే వెళ్ళి తెలుసుకుందాం. So let's gets into the video. ఈ వీడియోలో వచ్చేసి మహాలక్ష్మి పథకం గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేయబోతున్నాను. సో చాలామందికి మహాలక్ష్మి పథకంకి సంబంధించి చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. సో మీ అందరి డౌట్స్ అయితే ఈ వీడియోలో నేనైతే క్లారిటీ చేయబోతున్నాను. ఈ మహాలక్ష్మి పథకం యొక్క అప్లికేషన్స్ అయితే రిజెక్ట్ చేస్తున్నారు. అలాగే మరి ఎవరి అప్లికేషన్స్ రిజెక్ట్ చేస్తున్నారు, అలాగే అర్హులకు ఎలా గుర్తిస్తున్నారు, అలాగే ఈ పథకం పొందడానికి ఏమేం డాక్యుమెంట్స్ కావాలి, అలాగే లిస్టులో విడుదల చేస్తారా, అలాగే ఆన్లైన్లో చేస్తారా, ఒకవేళ చేస్తే ఆన్లైన్లో ఎలా చెక్ చేసుకోవాలి, అలాగే ఈ పథకం ఎప్పటి నుంచి అమలు చేయబోతున్నారు, ఫోన్లో మెసేజ్ ద్వారా మనకి అర్హులను తెలియజేస్తారా లేదంటే ఏ విధంగా చేస్తారు, అలాగే బ్యాంక్ అకౌంట్ ఖచ్చితంగా ఆధార్ కార్డుతో లింక్ అయి ఉండాలా, Aadhaar card bank account link అయి ఉండాలా అంటే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ముందుగా ఈ పథకం పొందడానికి ఏమేం డాక్యుమెంట్స్ కావాలి అనే మ్యాటర్ అయితే ఇప్పుడు ఫస్ట్ మాట్లాడబోతున్నాను. సో ఇలాంటి మీకు పైన డౌట్స్ అన్ని ఈ వీడియోలో నేను ఒకటే వీడియోలో అయితే మీతో షేర్ చేయబోతున్నాను. సో ఈ వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. 18 ఇయర్స్ నుండి 15 ఇయర్స్ లోపు ఉండాలి, అలాగే మ్యారేజ్ అయి ఉండాలి, telangana లో వాళ్ళే అయి ఉండాలి, అలాగే రేషన్ కార్డు అయితే కలిగి ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ అలాగే అప్లికేషన్స్ అయితే రిజెక్ట్ అవుతున్నాయి, అవి ఎందుకు అవుతున్నాయి అనేది అయితే చెప్తాను. సో ఈ మహాలక్ష్మి పథకం కేవలం గృహిణులకు మాత్రమే అర్హులుగా గుర్తించబడుతుంది. అలాగే అర్హులైన గృహిణులకు ప్రతి నెల 2500 అయితే జమ చేయబోతున్నారు. కొంతమంది వర్కింగ్ గర్ల్స్ లేదంటే ఉమెన్స్ అయితే అప్లికేషన్స్ పెట్టుకున్నారు. ఎవరైతే అప్లికేషన్స్ పెట్టుకుంటున్నారో వారివి అనర్హులుగా అయితే గుర్తిస్తున్నారు, రిజెక్ట్ అయితే చేస్తున్నారు. సో ఉమెన్స్, వర్కింగ్ ఉమెన్స్ అయితే రిజెక్ట్ చేస్తున్నారు. సో దానిపై అయితే మీకు క్లారిటీ వచ్చేసిందని అనుకుంటున్నాను. అలాగే చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే లిస్ట్ విడుదల చేశారా, ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చా అని అయితే చాలామంది అడుగుతున్నారు. సో మనకు అఫీషియల్గా ఎలాంటి లిస్ట్ అయితే విడుదల అయితే చేయలేరు. అలాగే ఈ పథకం పొందడానికి ఆధార్ బ్యాంక్తో లింక్ అయి ఉండాలి అంటున్నారు. సో కంపల్సరీగా ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్ అయితే లింక్ అయి ఉండాలి. అలాగే మనకి అఫీషియల్గా ఎలాంటి లిస్ట్ అయితే విడుదల చేయలేరు. చాలామంది లిస్ట్ ఉందా లిస్ట్ ఉందా అంటుంది. సో లిస్ట్ అయితే లేదు. అలాగే మరొక డౌట్ ఏంటంటే చాలామంది అడుగుతున్నారు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ కలిగి ఉండాలా, సో పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉన్న వాళ్ళకే ఈ మహాలక్ష్మి పథకం వస్తుందా, సో వాళ్ళు మాత్రమే అర్హులా అని చాలామంది అడుగుతున్నారు. సో పోస్ట్ ఆఫీస్లో ఎలాంటి అకౌంట్ అయితే మీకు అవసరం ఉండదు. సో మీకు ఎలాంటి అకౌంట్ తీయాల్సిన అవసరం అయితే లేదు, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అవసరం లేదు, జస్ట్ మీకు బ్యాంక్ అకౌంట్ ఉంటే సరిపోతుంది. సో ఎబోవ్ ఇచ్చిన డౌట్స్ అన్నీ మీకు క్లియర్ అయ్యాయి అని అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనకి అర్హులు ఎవరంటే మనకి telanganaలో ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి. అలాగే గృహిణులకు మాత్రమే ఈ స్కీమ్కి అయితే ఎలిజిబుల్. ఉమెన్స్, వర్కింగ్ ఉమెన్స్ కానీ గర్ల్స్ కానీ అయితే not eligible. ఎవరైతే గృహిణులు, హౌస్ వైఫ్స్ ఉంటారో సో వారికి మాత్రమే ఈ స్కీమ్ అయితే ఉపయోగపడుతుంది. సో ఎలాంటి జాబు, ఎలాంటి ఆదాయం లేని మహిళలకు మాత్రమే ఈ మహాలక్ష్మి పథకం అయితే ఉపయోగపడుతుంది. అలాగే మరి ఎప్పుడు విడుదల చేయబోతున్నారు అనేది మనకి ఇంకా అఫీషియల్గా మనకైతే రిలీజ్ చేయలేరు. అలాగే మనకి ఎవరెవరైతే ఉన్నారో సో వాళ్ళందరూ కంపల్సరీగా బ్యాంక్ అకౌంట్ అండ్ ఆధార్ కార్డుకి లింక్ ఉందా లేదా అనేది అయితే మీరు చక్కగా చెక్ అయితే చేసుకోండి. ఇన్ కేస్ ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్కి లింక్ లేకుంటే వెంటనే వెళ్ళి లింక్ అయితే చేయించుకోండి. సో ఇదైతే ఈ పాయింట్ అయితే చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఎవరైతే మహాలక్ష్మి స్కీమ్కి అప్లై చేసుకున్నారో సో వారికి ఈ మెయిన్ పాయింట్ అన్నమాట. సో ఇదన్నమాట మహాలక్ష్మి పథకం స్కీమ్కి సంబంధించిన మన వీడియో. అలాగే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపంలో చేసి ఇస్తాను. అలాగే ఏ చిన్న ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకున్నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఈ వీడియోని ఏం చేయాలో తెలిసే కదా, మీ సరౌండింగ్స్, మీ రిలేటివ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ ఫ్రెండ్స్, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంతవరకు చూస్తూ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ కనుక చేసుకోకుంటే వెళ్ళి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి Ramya Pallikonda. సో మన ఛానల్లో మంచి మంచి ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ అయితే ఇస్తాను. వీడియోస్ చూస్తే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. Thank you.